మన భవన నిర్వహణకుల కోసము వివిధ రాజకీయ నాయకులు మనకు అమౌంట్ ఇచ్చి ఇవ్వడం వల్ల మనం ఇంత ఇంత పెద్ద భవనం కట్టినామో అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ఈ ప్రారంభ రెండవ అంత ప్రారంభత్వానికి వచ్చిన అత్యధిక మహారథులందరికీ నా నాయకత్వం ధన్యవాదాలు మా గౌరవ ఎమ్మెల్యే గారు గారికి మరొక విశిష్ట అతిథి గౌరవ యూడా చైర్మన్ కేశవనన్న గారికి మరియు గాండా సంఘం కార్యవర్గంకు గాన సంఘం ఇక్కడ హాజరైన అందరూ కూడా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సంఘంతో మాకు ఒక ముప్పై సంవత్సరాల నుంచి అనుబంధం ఉండే ఉన్నది మేము పిల్లలు ఉన్నప్పుడు ఇక్కడ గాన యువజన సంఘం ఎప్పుడు అశోక వెళ్తున్నా వీళ్ళందరూ కూడా మీరు ఇలా ముసలి గారు ఎప్పటికీ యువజన సంఘమేనా అంటే లేదన్నా మార్చుకుంటున్నాం మార్చుకున్నామని గంట గాంధ పట్టణ సంఘం పెట్టుకున్నారు అయితే ఈ సంఘం ఎప్పుడో ఒక ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ కానీ ఇతర కార్యక్రమాలు కూడా కానీ మీ అభివృద్ధిలో ప్రభుత్వం ఏ పార్టీ అయినా ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా ఎవరైనా పాల్పంచడం కారణం మీ అందరి ఐకమత్యం మీ ఐకమత్యం చూసే మేము అందరం వస్తున్నాం ఈ ఐకమత్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్షుడు అశోక్ రాజుల సంఘము మహిళా సోదరుల సంఘం మరియు కుటుంబ సభ్యులకు అలాగే చివరిగా ఎందుకు గెలుతున్నా అంటే మా పెద్ద ఎమ్మెల్యే గారు మన అందరికీ ఎమ్మెల్యే గారు కానీ ఆత్మహత్యం పెద్ద చాలా కాలంగా ఆయన ఆయన నేను అభిమానిస్తాను ఎందుకంటే వ్యక్తిగతంగా ఆయన ఏ పార్టీలో ఉన్నా కానీ వ్యక్తిగతంగా ఆయన నేను అభిమానిస్తా ఇలాగే మీ సంఘము ఇలాగే ఎలాగైతే తోడ్పడ్డాడో మా కుటుంబ సంఘానికి కూడా ఆయన పెద్ద లాగా ఉండి ఈరోజు అంత పెద్ద మా కుటుంబ సంఘం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర ముఖ్య పాత్ర ఫైనాన్షియల్గా కూడా మాకు హెల్ప్ చేసిన మా పెద్దన్నురన్న గారికి ధన్యవాదాలు తెలియదు మా సంఘం తరఫు నుంచి ఈ సంఘము మరి ఒకరి మాకు ధన్యవాదాలు తెలుసు ఆయన కూడా ఇక్కడికి ఇచ్చేసినందుకు ఆయన కూడా నమస్కారాలు తెలియచ్చు క్చువల్గా ఈ కార్యక్రమానికి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు గారు అలాగే షబ్బిరాజి గారు కూడా రావాల్సిందిగా ఉండే కానీ వివిధ కారణాల వల్ల వారి ఇద్దరు రాలేకపోయారు మీకు వారి శుభాకాంక్షలు కూడా ఇద్దరు కూడా తెలియజేయమని నా ద్వారా మీకు సందేశం పంపారు కాబట్టి వారు రేపు రోజు మీరు మరి ఒక్కసారి వారు వచ్చినప్పుడు కూడా మేము మన సంఘానికి తీసుకొస్తానని చెప్పి మీకు తెలియచ్చు చాలా సంతోషం అండ్ అంచెలంచెలుగా చిన్నగా కింద రేఖ చెడు మొదలై దాని తర్వాత మన నాగరాజన్న గారి ఆధ్వర్యంలో ఒక చిన్న స్నానం వేసుకొని ధర్మపురి శ్రీధన్న గారి ఆశ్రయంతో కొద్ది కొద్దిగా పాట చేసుకొని మరి మీ అందరు కూడా చందాలు వేసుకొని ఈరోజు శట్టిరల్లి గారు కానీ మహేష్ అన్న కానీ సూరన్న కానీ కానీ ప్రతి ఒక్కరు ధర్మపురి అరవిందన్న కానీ ప్రతి ఒక్కరి ఆశీర్యంతో ఈరోజు రెండవ దస్తు కూడా నిర్మాణం చేసుకొని ఇంత పిఓపి ఇవన్నీ చేసుకొని ఈరోజు వినాకం చేసుకున్నందుకు మమ్మల్ని అందరినీ మీకు ధన్యవాదాలు చేయొచ్చు ఇంతగురు రత్నాకరణ చెప్పినట్టు ఇదంతా మీ ఐకమత్యమే ఎప్పుడు చూసినా కానీ మీరు అందరూ కలిసికట్టుగా ఏ పార్టీ ఉన్నాయని సంఘం కోసం పార్టీలో భేదాలను పక్కన పెట్టి ఇక్కడ నాయకులను కలుస్తూ ఈరోజు ఇంత చక్కటి భవనం నిర్మాణం చేసుకున్నందుకు మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి రామ్ చంద్ర గారికి మీ అందరికి ధన్యవాదాలు తెలుసు ఫర్దర్గా కూడా ఈ సంగ ఏర్పాటులో కూడా నేను ఒక భాగమవుతానని చెప్పి తెలియదు అలాగే షబీరణి గారు ఉన్న ఐదు లక్షలు ఇచ్చారు మరి పది లక్షలు కూడా ఆయన ప్రామిస్ చేశారు కాబట్టి ఈ దాంట్లో సురన్న పాత్ర ఉంటుంది మహేసన్న పాత్ర షబీరన్న పాత్ర అందరు ఉంటారు కాబట్టి నిజామాబాద్ నగరం అభివృద్ధిలో పవటీలకు అతీతంగా మేమందరం కలిసి పనిచేస్తున్నాం కాబట్టి మీరందరూ మమ్మల్ని ఆశీర్వించాలని చెప్పి కోరుతూ నేను ఇట్లా సంఘం రెండవ అంతస్తు భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షులు గాండసభ అధ్యక్షులు అశోక్ గారికి మరియు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన సోదరుడు కేశర్ గారికి మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు రత్నాకర్ గారికి వేదిక మీదున్న ప్రధాన కార్యదర్శి రాజు గారికి గౌరవ అధ్యక్షులు అశోక్ గారికి సాయిలు గారికి నాగరాజు గారికి రాజేందర్ గారికి రాజేశ్వర్ గారికి నర్సిండు గారికి ఆ మహిళా పనులు సోదరి మండు సురంగ గారికి కమలా గారికి ఏమా గారికి వినోద గారికి జయలక్ష్మి గారికి మరియు వేదిక ముందు వేదిక మీదున్న ఇతర గారుల సో పెద్దలకు వేదిక ముందున్న గల సోదరు సోదరు వల్లందరికీ కూడా నా యొక్క ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు శుభ వినద్య మంటే సోదరుడు దత్తా గారి చెప్పినప్పుడు వేణుగారు చెప్పి నిజామాబాద్లో కొన్ని సంఘాలు గుర్తుకొస్తాయి దాంట్లో గాడ్ల సంఘం ప్రథమంగా ఉంటుంది ఎందుకంటే పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలకు దగ్గరగా ఉంటూ ప్రేమతో అభిమానంతో పెద్దలు డీసీ పద్ గారితో ఎంపీ అర్నిల్ ధర్మపరి గారితో బిగాల గణేన్ గుప్త గారితో మరియు పెద్దలు షబీర్ తల్లి గారితో ఫండ్ తీసుకున్నారంటే అది మీ ఐక్య నిదర్శనం కానీ నాకు ఒక చిన్న బాధ ఉన్నది ఏంటంటే నాకు ఫండ్ వస్తే నేను కూడా ఇస్తే మంచుకుంటుంటే అంటే మొన్న నేను నవరాత్రులకు వచ్చినా ఇక్కడ వచ్చి మీది కచ్చిన చూపెట్టి ఉంది ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్లు మన సంఘంలో ఉన్న పేదలకు ముఖ్యంగా పేదలకు చిన్న చిన్న అదే వాళ్ళు పెళ్లి చేసుకోవటానికి కానీ శుభకార్యాలు చేసుకోవటానికి కానీ బర్త్ డేలు మ్యారేజ్ డేలు మా అశోక నా గ్రాండ్ గా చేసుకుంటారు అసలు కొన్ని కొన్నారు ఇలా ఉన్నారు దానిల్లో కూడా అందరికీ ఉపయోగపడే వీడంతా మన సంఘం పేదలకు నాకు చాలా మంది ఇద్దరు ఫీకల్ ఇస్తారు ఇంత ఫస్ట్ ఫంక్షన్ చేసుకొని ఇక్కడ చాలా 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 ఆనందంగా ఉంది తప్పకుండా నా వద్ద సహకారం ఎప్పుడైనా కానీ నిజామాబాద్ ప్రజలతో పాటు గాన సంఘానికి ప్రత్యేకంగా ఎందుకంటే నా చిన్నప్పటి నుండి మా షాప్ గదిలో ఉన్నప్పుడు రాయేశ్వరంలో సీనియర్ రైడర్ అంత సీనియర్ ఎన్ని ఎంతైతే ఎయిటీ టూ అంటే తనతోటి నాకు యాభై ఐదు సంవత్సరాల మంది పరిచారు అదేవిధంగా గంజులన్నీ కూడా ఆయిల్ దుకాణాలు ఉండేది ఇప్పుడు అంతా కూడా ఆయిల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు ఒక మంచి స్థాయిలో మీ కుల దైవము ఈశ్వరుడు ఆశీర్వాదంతో ఈరోజు నేను అనుకుంటా నిజామాబాద్ కాదు తెలంగాణలో కూడా గాంధ సత్యం అంటే ఇస్లామాబాద్ విధంగా మీరు అభివృద్ధి చేసుకుంటా ఉంటారు తప్పకుండా మీరు ఆ ఈశ్వర ఆచర్యాలతో మీరు మీ కుటుంబ సభ్యులు అతను కూడా సుఖ సంతోషాలతోటి భవిష్యత్తులో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నా గిట్ట చక్కటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచి ఈ కార్యక్రమానికి నన్ను అంటే కోవిడ్కి పిలిచిన ముఖ్యంగా పేరు పేరు అందరు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరి ఒక్కసారి ఈ శుభ సందర్భంగా గాన్ల సంఘ సభ్యులందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళు లేని వాళ్ళందరికీ కూడా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు శుభాకాంక్షలు మరియు రత్నకరం నగరానికి మా కుల పెద్దలందరికీ నమస్కారం అందరు కులస్తు శ్రీనివాస్ గారు ఐదు లక్షలు ఇచ్చారు ఇప్పుడు చెబిరెడ్డి గారు ఐదు లక్షలు ఇచ్చిర్రు ధర్విందర్మపురి అరవిందన్న గారు ఎనిమిది లక్షలు ఇచ్చారు మళ్ళీ వేనన్న గారు పది లక్షలు చెబిరెడ్డి గారు ప్రారంభించారు ఇక గారు రెడీ ఉంటారు ఇప్పుడు ఎప్పుడైతే ఎప్పుడు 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 మళ్ళా మహేష్ అన్న గారు తప్పకుండా సార్ ఇనాగ్రేషన్ చెప్పినాము సార్ డేట్ ఇచ్చిర్రు అత్యాల ఢిల్లీ నువ్వు రాలకపోయారు ఆయన రాగానే కంపల్సరీ మీ గారు మళ్ళా రత్నగర్ అన్న గారు తీసుకొని అన్నారు చెబిరెల్లి గారు కూడా వస్తారు అయితే సార్ ఒక చిన్న సార్ వినపము ఈ సంఘానికి మా కులస్తులు కూడా నలభై లక్షలు కలెక్షన్ చేసుకొని నలభై లక్షల నాలుగు వేల ఎస్ మీరు చేసుకొని ఇక్కడ ఈ బిల్డింగ్ కట్టుకొచ్చింది సార్ నియర్లీ ఇప్పుడు వన్ కరోడ్ వరకు ఇంజనీరింగ్ ఇక అర్జెంట్ గా ఏముందంటే సార్ మనకు కొద్దిగా వన్ కరోడ్ తొందరగా లక్షణాలు కావాలని ముందే ఖర్చు చేసుకొని పెట్టుకున్నాము కంప్లీట్ చేసుకొని మా మీ ఆధ్వర్యంలో కావాలని కోరుకుంటున్నాం ఈరోజు రిజిస్ట్రేషన్ దాని మ్యారేజ్ చైర్మన్ కేశ ముప్పై ఒక ఫస్ట్ వివాహం మార్చుకోవచ్చు శుభ కార్యము ఆ కార్యం చేసుకున్న చాలా సంతోషంగా ఉంది ముప్పై కనిపిస్తాడు ఎంతో ఎప్పటికీ ఎవరిని ముప్పై పిల్లలక కనిపిస్తాడు అయితే ఇదే విధమైన ఉత్సాహంతో సంతోషంతో ఆరోగ్యంగా యాభై సంవత్సరాల వివాహ మహోత్సవం కూడా వార్షికోత్సవం నా పట్టణ సంఘం గంలో పెద్దలందరూ సూరంద గారి ఆశీర్వాద పెద్దల ఆశీర్వాదాలతోటి నాకు ఈరోజు కొద్దిగా జరిపినప్పుడు మీ అందరికీ ధన్యవాదాలు అంతగా సూరంద గారి ఆయన ఆశీర్వాదం మీ అందరి మహిళా సురజులు కూడా ధన్యవాదాలు తెలుసు థ్యాంక్ యూ